ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి కుంభరాశి అంటేనే ఒక విలక్షణమైన రాశి. ద్వాదశ రాశుల్లోకెల్లా ఒక విలక్షణమైన మనస్తత్వం, ఒక విలక్షణమైన వ్యక్తిత్వంతో కూడుకున్న రాశి ఏదైనా ఉంటే అది కుంభరాశి అని మనం నిరభ్యంతరంగా చెప్పుకోవచ్చు. ఈ రాశికి చెందిన జాతకులకి రాశ్యాధిపతి శని. అయితే ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుంది. ఏలినాటి శని లాస్ట్ స్టేజ్లో ఉన్నాడు. ఆయన మార్చి 29 నుంచి ద్వితీయ స్థానంలోకి వచ్చాడు, ధనస్థానంలోకి వచ్చాడు. ఈ ధనస్థానంలోకి రావటం వల్ల ఖచ్చితంగా ఆయన ఆర్థిక వ్యవహారాల మీద ఖచ్చితంగా ప్రభావం చూపిస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే మే 18 నుంచి కుంభరాశి వాళ్ళకి రాహుకేతువులు ఇద్దరు కూడా జన్మ సప్తమ స్థానాల్లో ఉన్నారు. ఈ జన్మస్థానంలో ఉన్న రాహువు మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ఇస్తాడు? జన్మస్థానంలో అంటే మీది కుంభలగ్నమైనా కుంభరాశి అయినా ఉంటే, జన్మరాశిలో ఉంటే, జన్మ లగ్నంలో ఉంటే మరి ఈ రాహువు ఎలాంటి ఫలితాలను ఇస్తాడనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా కుంభలగ్నమై లగ్నంలో కనుక రాహు ఉంటే కనుక శారీరక బాధలు బాగా పెరుగుతాయి, అనారోగ్యం పాళ్ళు ఎక్కువగా పెరుగుతుంది, డబ్బులు బాగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలాగే మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా మీకు దూరం అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ద్వితీయ స్థానంలో, రెండో స్థానంలో కనుక రాహు ఉంటే కనుక కుంభలగ్న జాతకులు కానీ కుంభరాశి వాళ్ళకి కానీ అప్పుడప్పుడు అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తాయి, ధన వ్యయం కలుగుతుంది, అశాంతి కూడా కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన జాతకులకి మూడో స్థానంలో కనుక రాహు ఉంటే కనుక రాహు దీర్ఘాయుర్దాయాన్ని ఇస్తాడు, మంచి ఆయుష్ని ఇస్తాడు, ధనలాభం కలుగుతుంది, విపరీతమైన ధనలాభాలు కలుగుతాయి, మంచి ఆయుష్ని ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే చతుర్థ స్థానంలో కనుక రాహు ఉంటే ఈ చతుర్థ స్థానంలో రాహు ఉంటే కనుక ఖచ్చితంగా కూడా ఈ చతుర్థ స్థానంలో ఉన్న రాహు సుఖ జీవనాన్ని ఇస్తాడు, సంఘంలో గుర్తింపునిస్తాడు, గౌరవ మర్యాదలు ఇస్తాడు, కీర్తి ప్రతిష్టలు ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పంచమ స్థానంలో కనుక పుత్రస్థానంలో కనుక రాహు ఉంటే కనుక అలాగే మంచి సుఖజీవనాన్ని ఇచ్చినప్పటికీ కూడా అది పుత్రస్థానం వల్ల కాబట్టి సంతాన సుఖం లేకపోవడం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సుఖజీవనాన్ని ఇస్తాడు, అయితే పిల్లల వల్ల వాళ్ళకి మానసికమైన వ్యధ, పిల్లల వల్ల వాళ్ళకి మానసికమైన విచారం, పిల్లల వల్ల వాళ్ళకి మానసికమైన ఇబ్బంది కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే షష్టమ స్థానంలో రాహు వల్ల అది శత్రుస్థానం కాబట్టి ఈ షష్టమ స్థానంలో ఎప్పుడైతే రాహు ఉంటాడో ఆ షష్టమ స్థానంలో రాహు ఉండటం వల్ల శత్రువుల వల్ల అలాగే అప్పుల వాళ్ళ వల్ల ఎక్కువగా బాధలు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. శత్రువులు బాగా పెరిగిపోతారు, అప్పులు బాగా పెరిగిపోతాయి. దాంతో మానసికమైన ప్రశాంతత దూరం అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సప్తమ స్థానంలో రాహు కనుక ఉంటే కుటుంబ సభ్యులకి ఎక్కువగా అనారోగ్య సూచనలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువగా అనారోగ్య సూచనలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అశాంతిగా అంటే మానసికమైన ప్రశాంతత దూరం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అష్టమ స్థానం కూడా అది పాపస్థానం అయింది. అష్టమ స్థానం కూడా ఈ కుంభరాశి వాళ్ళకి కానీ కుంభలగ్నం వాళ్ళకి కానీ అంత అనుకూలమైన స్థానం కాదు. ఈ అష్టమ స్థానంలో కనుక రాహు ఉంటే అనారోగ్యం సూచనలు ఎక్కువగా ఉంటాయి, ధన వ్యయం కూడా బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే భాగ్యస్థానంలో రాహు ఉంటే, భాగ్యస్థానం అంటే అది ఖచ్చితంగా కూడా అది తండ్రికి సంబంధించిన స్థానం, అలాగే భాగ్యస్థానం కూడా. అందువల్ల మీ పితృసుఖం అనేది ఉండదు. అలాంటి వారికి భాగ్యస్థానంలో కనుక రాహు ఉంటే ఈ పితృసుఖం అనేది ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. రాజ్యస్థానంలో కనుక రాహు ఉంటే కనుక అలాంటి వాళ్ళు నీచ వృత్తి ద్వారా జీవనం సాగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే లాభస్థానంలో కనుక రాహు ఉంటే ఎక్కువగా కూడా ధన రాబడి ఉంటుంది కానీ ఎక్కువగా ధర్మవిరుద్ధమైన పనులు, ఎక్కువగా నీచ కార్యాలు, అలాగే నీచ కార్యాల పట్ల ఆసక్తి, ఇలాంటి వాటి మీద ఎక్కువగా ఆసక్తి పెరుగుతుంది. ధనరాబడికి మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదన్న విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 12వ స్థానం అంటే వ్యయ స్థానంలో కనుక రాహు ఉంటే నీచుల సాంగత్యం అంటే దుష్టులతో సహవాసం పెరుగుతుంది, డబ్బులు బాగా ఖర్చు అవుతాయి, దుష్టులతో సహవాసం పెరుగుతుంది, చెడ్డవాళ్ళతో స్నేహాలు పరిచయాలు ఏర్పడి వాళ్ళ వల్ల మీకు ఎక్కువగా డబ్బులు ఖర్చు అవ్వటం, వాళ్ళ వల్ల మీరు ఎక్కువగా అపప్రఖ్యాతి పాలు కావటం, వాళ్ళ వల్ల మీకు ఎక్కువగా కీర్తి ప్రతిష్టలు అనేవి నాశనం అవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాహువు ఖచ్చితంగా కూడా మూడవ స్థానంలో మాత్రం రాహువు చాలా మేలు చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే 4వ స్థానంలో, 5వ స్థానంలో ఎక్కువగా కూడా మేలు చేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 11వ స్థానం కూడా ఖచ్చితంగా కూడా 11వ స్థానంలో కూడా రాహు చాలా వరకు మేలు చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే మరి మిగతా స్థానాల్లో రాహు ఉంటే ఏం చేయాలి? రాహు ఏ స్థానంలో ఉన్నా, ఏ స్థానంలో అది మంచి స్థానంలో ఉన్నా చెడు స్థానంలో ఉన్నా ఖచ్చితంగా రాహు ఆరాధన మనం ప్రతిరోజు చేయాల్సిన అవసరం ఉంటుంది. అందుకనే మీరు పంచాంగాలు తిరగేసి చూస్తే మీకు ఖచ్చితంగా తెలుస్తుంది, రాహు కాలం అనేది ఉంటుంది. సుమారు గంటన్నర కాలం పాటు ఉంటుంది. ఈ రాహుకాలంలో మీరు చేసే పనులు ఏదైనా సరే ఆ రాహుకాలంలో పనులు కనుక తలపెడితే వాటికి ఆటంకాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి. అందువల్ల రాహుకాలంలో ఏ పనులు చేయకూడదు, ప్రయాణాలు చేయకూడదని చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. రాహుకాలంలో దుర్గా ఆరాధన చేయటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాన్ని ఇస్తుంది, అమోఘమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే రాహుకి అధిష్టాన దేవత దుర్గామాతే. అందువల్ల అమ్మవారి యొక్క ఆరాధన చేస్తే కనుక ఆ రాహు గ్రహ దోష తీవ్రత ఏదైతే ఉందో అది తొలగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు మీ జాతక చక్రంలో రాహు శుభస్థానాల్లో ఉన్న అశుభ స్థానాల్లో ఉన్నప్పటికీ కూడా ప్రతిరోజు కూడా దుర్గా ఆరాధన చేయండి, దుర్గా సప్తశతి పారాయణం చేయండి, దుర్గా శతనామావళి చేయండి. అలాగే దుర్గా ఆపదుద్ధార స్తోత్రాన్ని మీరు నిత్యము కూడా పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ రాహుగ్రహం వల్ల వచ్చే కాంప్లికేషన్స్, ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. రాహు ఏంటంటే సాధారణంగా గర్వాన్ని పెంచేస్తాడు, మిమ్మల్ని రాంగ్ రూట్లోకి అంటే ఇల్యూజన్స్ సృష్టిస్తాడు ఆయన. అంటే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా మీకు ఒక రకమైన ఇల్యూజన్లోకి తీసుకెళ్తాడు అన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల మీరు రెగ్యులర్గా కూడా మంత్రపఠనం కానీ, దేవాలయాల దర్శనాలు కానీ ఇలాంటివన్నీ కూడా చేస్తుంటే, మంచి పనులు చేస్తుంటే ఖచ్చితంగా కూడా రాహు అనుగ్రహం కూడా మీ మీద ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.